నమస్కారం గురు అందరికీ. నేను మొన్న ఒక ఫ్రిడ్జ్‌ది వీడియో వేసింది కదా, రిపీట్ అవుతుందని అదే. తిరిగా పోయి చూస్తే ఈ తర ఈ డ్రైయర్లు అంతా నీళ్ళు నిండుకొని చోక్ అయిపోయింది. ఇది యాక్చువల్లీ చోక్ దీని పేరు. అన్నాక కొత్తగా ఫ్రీజర్ బాక్స్ ఎత్తుకపోయి మార్తిచ్చేసి ఓకే చేస్తుంది. అడగొచ్చు మీరు, కొత్తగా ఫ్రీజర్ బాక్స్ వేయకుండా దీన్నే చేయొచ్చు కదా అని. ఇది ఇప్పుడు చెప్తాను నేను కన్నా సరైన ఏటు తింటారు అట్లా చేస్తే. ఎలా అంటే దీంట్లో ఆల్రెడీ బ్లాక్ అయిపోయి ఉంటుంది ఫుల్. మనం తిరిగా దాన్నే చేస్తామంటే సరైన ఏటు తింటారు. ఏటు తింటారు మీన్స్ కంప్రెజర్ పోయిస్తుంది. కంప్రెజర్ పోయిందంటే 4.5-5 వేలు కంప్రెజర్ రేట్ వస్తుంది. అదేమో పెద్దోళ్ళు చెప్తారే, గోర్ల పోయే దాన్ని గొడ్లెత్తుకొనిరని, ఆ కథ అయిపోతుంది. దాన్ని ఇంకా ఇది చోక్ అయిపోయిందంటే బ్లాక్ అయిపోతుంది, గ్యాస్ పారకుండా బ్లాక్ అయిపోయి మన ఊపిరి పట్టుకున్నట్లే ఇది లెక్క. ఊపిరి పట్టుకొని ఉంటే కంప్రెజర్ ఎంతసేపు ఉండేలే, పట్టని పోతుంది. ఆమె కంప్రెజర్ మాతాల అదంతా చాలా కష్టం వస్తుంది. దాన్ని ఇంకా ఇది సింపుల్గా పోయిన తోట ఐస్ కట్టిందంటే డైరెక్ట్ మీరే చెప్పి ఫ్రీజర్ మార్పి.